హాయ్, హలో, నమస్తే. Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. రెండు వేల అరవై నాటికి నూట డెబ్భై కోట్లకు భారత జనాభా చేరుకుంటుందట. కానీ ఆ తర్వాత ఏం జరుగుతుంది అన్నది మీకు చెప్తాను. భారత్లో రెండు వేల అరవై నాటికి దేశ జనాభా సుమారు నూట డెబ్బై కోట్లు అవుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఆ తర్వాత దేశ జనాభా పన్నెండు శాతం పడిపోతుందని పేర్కొంది. కానీ ఈ శతాబ్దం మొత్తం ప్రపంచంలోనే India అత్యధిక జనాభా ఉన్న దేశంగా నిలుస్తుందని యుఎన్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ జనాభాకు చెందిన నివేదికను జూలై పదకొండవ తేదీన, అంటే ఈ నెల పదకొండవ తేదీన రిలీజ్ చేశారు. రాబోయే యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య ప్రపంచ జనాభా పెరుగుతూ పోతుందని, రెండు వేల ఎనభై నాటికి ఆ జనాభా సుమారు ఒక్క వెయ్యి ముప్పై కోట్లకు చేరుకుంటుందని రిపోర్ట్లో తెలిపారు. అయితే రెండు వేల ఎనభై తర్వాత మళ్ళీ జనాభా తరుగుదల మొదలవుతుందని, ఈ శతాబ్దం చివరి నాటికి ప్రపంచ జనాభా ఒక్క వెయ్యి ఇరవై కోట్లకు చేరుకుంటుందని రిపోర్ట్లో అంచనా వేశారు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా గత ఏడాది chaina ను దాటిన India మనం చూసాం ఈ విషయం. అయితే ఆ పొజిషన్లోనే రెండు వేల ఒక్క వంద వరకు India ఉంటుందని యుఎన్ రిపోర్ట్లో తెలిపారు. యుఎన్ papulation డివిజన్కు చెందిన U N Department of Economic and Social Affairs ఈ రిపోర్ట్ను రూపొందించింది. ఆ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో భారత్ జనాభా నూట నలభై ఐదు కోట్లుగా ఉంటుంది. ఆ తర్వాత రెండు వేల యాభై నాలుగు నాటికి జనాభా సుమారు నూట అరవై తొమ్మిది కోట్లకు చేరుకుంటుందని తెలిపారు. ఇక ఆ తర్వాత రెండు వేల వంద నాటికి భారత్ జనాభా నూట యాభై కోట్లకు తగ్గుతుందని యుఎన్ అధికారి క్లారీ మెనోజీ వెల్లడించారు. అయితే రెండు వేల అరవై సమయంలో మాత్రం భారత జనాభా తారాస్థాయికి చేరుకుంటుందని, ఆ తర్వాత క్రమంగా తగ్గనున్నట్లు చెప్పారు. ప్రస్తుత chaina జనాభా రెండు వేల ఇరవై నాలుగులో నూట నలభై ఒక్క కోట్లుగా ఉంది. రెండు వేల యాభై నాలుగు నాటికి ఈ జనాభా నూట ఇరవై ఒక్క కోట్లకు పడిపోతుందని, ఆ తర్వాత రెండు వేల ఒక్క వంద సంవత్సరం నాటికి అరవై మూడు పాయింట్ మూడు కోట్లకు పడిపోతుందని రిపోర్ట్లో తెలియజేయడం జరిగింది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద జనాభా ఉన్న దేశంగా నిలిచిన chaina లో భారీ స్థాయిలో జనాభా తరుగుదల కనిపించనుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల యాభై నాలుగు మధ్య కాలంలో chaina దేశ జనాభా సుమారు ఇరవై పాయింట్ నాలుగు కోట్ల మేర పడిపోనున్నది. ఆ తర్వాత స్థానాల్లో జపాన్ రెండు పాయింట్ ఒక కోటి, russia కోటి జనాభా తగ్గనుంది. ఈ శతాబ్దం చివరి నాటికి ఎక్కువ స్థాయిలో జనాభా కోల్పోయిన దిశగా దేశంగా ఆ దిశగా chaina రికార్డును నెలకొల్పనుంది.
నాకు బ్లర్ యాక్షన్ వల్ల సరిగా
ప్రస్తుతం ఉన్న జనాభాలో సగం జనాభా తగ్గే ప్రమాదం ఉన్నట్లు రిపోర్టులో హెచ్చరించారు. ఆ దేశ జనాభా సుమారు డెబ్బై ఎనిమిది కోట్ల మేర తగ్గే అవకాశాలున్నాయి. ఫెర్టిలిటీ రేటు తక్కువగా ఉన్న కారణంగా chaina జనాభా పెరగడం అసాధ్యమని యుఎన్ అధికారి జాన్ విల్మోత్ తెలిపాడు. మొత్తం మీద ఇది కాస్త ఆందోళన కలిగించే విషయమే, జనాభా తగ్గిపోవడం అన్నది. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV OFFICIAL అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. Thank you so much. ఇలాంటి మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను.